ఇంద్రవెల్లిలో నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నేను కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదాలకు క్షమాపణ చెప్తా ఉన్నాను తెలంగాణ బిడ్డలను కాంగ్రెస్ పార్టీ పొట్టన పెట్టుకుంది ఆ కుటుంబాలన్నిటి కూడా క్షమాపణ చెప్తా ఉన్నారని కోరినారు మంచిదే మంచి పరిణామం ఇప్పటికన్నా తప్పులు తెలుసుకుంటూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి అదే రీతిన మలిదశ తెలంగాణ ఉద్యమంలో బలైపోయినటువంటి అమరవీరులందరికీ కూడా ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మీరు నెక్స్ట్ కార్యక్రమం తీసుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏ కార్యక్రమం తీసుకున్నా అమరవీరుల క్షమాపణ చెప్పడంతో మొదలు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు అనేకమైనటువంటి విమర్శలు మాటలు చేస్తూ మాట్లాడుతూ ఒక మాట అన్నారు రాబోయే రోజులలో ప్రభుత్వం పరంగా ఏదైతే ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ మాఫీ చేస్తామని చెప్పినామో ప్రభుత్వ ఆ కార్యక్రమాన్ని పెట్టుకుంటాం లక్షలాది మంది మహిళలతో ఆ కార్యక్రమాన్ని ప్రభుత్వ ఏర్పాటు చేస్తాం దానికి ప్రియాంక గాంధీ గారిని పిలుస్తామని చెప్పడం జరిగింది ఇవాళ ముఖ్యమంత్రి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను ప్రియాంక గాంధీ గారిని ఏ హోదాలో మీరు పిలుస్తా ఉన్నారు ఆమె కనీసం దేశంలో ఇంతవరకు ఏ ఒక్క గ్రామం నుండన్నా సర్పంచ్ గానన్నా గెలిచిందా ఎమ్మెల్యేగా గెలిచిందా ఎమ్మెల్సీగా గెలిసిందా పోనీ మన రాష్ట్రంలో ఇప్పుడు ఏదన్నా ప్రోటోకాల్లో ఉన్నదా ఆమె మీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకురాలు అయితే మీ ఇంటికి పిలుచుకోండి మీ మన్మడికి ఆశీర్వాదం ఇప్పించుకోండి తెలంగాణకు వచ్చిన ఆడబిడ్డ కాబట్టి సారా పెట్టి సాధారణంగా సాగనంపండి కానీ ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రియాంక గాంధీ గారిని పిలుస్తామంటే తప్పకుండా నల్ల బుగ్గలు ఎగిరేసి ఆ రోజు ప్రొటెస్ట్ చేస్తామని ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం ప్రభుత్వ కార్యక్రమాలను పార్టీ కార్యక్రమాలను కలిపి వాడుకోవడం ప్రజలను మభ్యపెట్టడం ఇది చాలా తప్పు ఆ విధంగా చేసినట్టయితే తెలంగాణ ప్రజాధనాన్ని మీ పార్టీ ప్రయోజనాల కోసం దుర్వినియోగం చేసినట్టయితే ప్రియాంక గాంధీ గారు నా కార్యక్రమానికి పిలిచినట్టయితే తప్పకుండా మేము ప్రొటెస్ట్ తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ క్రైసిస్ ఉన్నా వాళ్ళంతా తెలంగాణలో వచ్చి వాలిపోవడం ఇక్కడ నుంచి తెలంగాణ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఇక్కడ మన మంత్రులు మన తెలంగాణ మంత్రులు తెలంగాణ ప్రజల ఓట్లతో ఎన్నికైన మంత్రులు వెళ్ళి ఆ ఎమ్మెల్యేలందరినీ ఎస్కాట్లు పెట్టి రిసార్ట్లలోకి తీసుకెళ్లడం మరి ఇదంతా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం కాదా ఒక మాట ఈ ముఖ్యమంత్రి గారు ఎన్నికల సందర్భంలో అనేక సందర్భాల్లో విమర్శలు చేస్తూ అనేక మాటలు అనడం జరిగింది మేము అడ్వర్టైజ్మెంట్లు వేసుకోము బీఆర్ఎస్ వాళ్ళలాగా అన్నారు ఇవల్ల ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు వేస్తున్నారండి నిన్న ఇంద్రవల్లి సభకు ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు వేసినారు మీరు వాటి ఖర్చు ఎంతో ఒకసారి తెలంగాణ ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు వారానికి రెండు సార్లు ఢిల్లీకి పోతారు పోయినప్పుడల్లా చార్టర్డ్ విమానాలలో ప్రైవేట్ ఫ్లైట్స్లల్లో అని తెలిసింది మరి దానికి అయ్యే ఖర్చు ఎంతనో ఒకసారి మీరు ప్రజలకు తెలియజేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా మీరు వచ్చిన అరవై రోజులు దాదాపు అవుతున్నది ఈ అరవై రోజులలో మీరు చేసింది ఏముందండి అరవై రోజులలో ఏ చిన్న వాగ్దానం మీరు చేసింది మేము అడిగినా కూడా అయ్యో నిన్నగాక మొన్ననే వచ్చినాం కదా మమ్మల్ని ఇన్ని ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నారు కొత్త ప్రభుత్వం కదా అంటున్నారు ఓకే డెవలప్మెంట్ మీద మా బాస్ చెప్పారు కేసీఆర్ గారు చెప్పారు కాబట్టి వంద రోజులు మిమ్మల్ని అడగం శిశుపాలుడి వంద పాపాలు వండినట్టుగా వంద రోజులకు మీరు చేసే తప్పులు కూడా పండుతాయి అప్పుడు మాత్రం ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని ఖచ్చితంగా అడుగుతాం కానీ ఈ అరవై రోజులలోనే మీ యొక్క పొలిటికల్ వైఖరి ఏంటి రాజకీయ పరంగా మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఎట్లున్నాయి తెలంగాణ ప్రజలకు ఎప్పటికప్పుడు చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షంగా మా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా కొన్ని అంశాలని వాళ్ళ ప్రజల ముందు చెప్పదలుచుకున్నాం మిమ్మల్ని తెలంగాణ ప్రజలందరూ ముద్దుగా యూటర్న్ ముఖ్యమంత్రి అని పిలుచుకుంటున్నట్టుగా తెలుస్తూ ఉన్నది ఎందుకంటే మీరు చెప్పిన ఏ ఒక్క మాట కూడా పాలించలేదు పాటించలేదు ప్రజా దర్బార్ పెడతామంటిని రోజు ప్రజల్ని కలుస్తా అంటిరి కేసీఆర్ గడీలలో ఉన్నాడు కలుస్తలేడు మేము కలుస్తామంటే ఒక్కరోజు కరెక్ట్గా అరవై రోజులలో కేవలం ఒకే ఒక్క రోజు రేవంత్ రెడ్డి గారు ప్రజల్ని కలిసిండి ఆ తర్వాత నుండి ఇప్పటివరకు ఆయన మళ్ళీ ఎప్పుడు కూడా మొహం చూసిందే లేదు ఆ ప్రజాపాలన నిర్వీర్యం చేయడానికి ప్రజా దర్బార్ నిర్వీర్యం చేయడానికి ఒక మంత్రిని ఒకరోజు కూర్చోబెట్టిండ్రు ఆ తర్వాత నుంచి ఓన్లీ అధికారులను కూర్చోబెడుతున్నారు ఆ తర్వాత ఏం చేసిండ్రు రాష్ట్రంలో ఉన్న వాళ్ళంతా ఇక్కడికి వచ్చేందుకు హైదరాబాదు జిల్లాలలోనే ప్రజాపాలన పెడతామని చెప్పిండ్రు మేం చెప్పింది అదే కదా ప్రజల వద్దకే పాలన పోవాలనే చిన్న జిల్లాలు చేస్తాం మండలాలు ఏర్పాటు చేస్తే కొత్త కొత్త జీపీలను క్రియేట్ చేస్తేమి తండాలను గ్రామ పంచాయతీలు చేస్తాము పాలన వికేంద్రీకరణ జరగాలని మేము కోరుకుంటే పాలన సెంట్రలైజేషన్ జరగాలని మీరు కోరుకున్నారు కోరుకున్న ఒకే ఒక్క రోజులో మీకు అనుభవం అర్థమైంది కేసీఆర్ గారికి ఉన్న అపారమైన రాజకీయ అనుభవంతో ఆయన తీసుకున్న నిర్ణయాలను ఆనాడు విమర్శించిన మీరు ఇవాళ వారి బాటలోకి రావడం చాలా సంతోషం ప్రజల వద్దకే పాలన పోవాలి పాలకుల వద్దకు ప్రజలు రాకూడదనే అంశాన్ని నిరూపించి కేసీఆర్ గారు తొవ్వ కరెక్ట్ అని తెలంగాణ ప్రజలకు తెలియజేసినందుకు ముఖ్యమంత్రి గారికి మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా మీరు ఇచ్చిన మాటలు ప్రజా దర్బార్ అంటే పోకపోతే నాకు కాన్వాయ్ ఎందుకు నాకు పెద్ద కాన్వాయ్ వద్దు నేను సింపుల్గా పోతా పదిహేను కార్లు కాదు తొమ్మిది కార్లే కావాలి నేను పోతే ట్రాఫిక్ ఆపకండి అని ప్రగల్భాలు వెల్క్తిని ఇవాళ హైదరాబాద్ లో ప్రయాణం చేస్తున్నటువంటి ప్రజలందరికీ తెలుసు ముఖ్యమంత్రి గారు కాన్వాయ్ పోతుందంటే ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆపుతా ఉన్నారు కానీ దాన్ని కవర్ చేయడానికి మీ చుట్టూ ఉండే భాజ భీలు టీమ్స్ ఏమంటున్నారు అయ్యో అంబులెన్స్ వచ్చింది రాగానే మా ముఖ్యమంత్రి తోచింది అంటున్నారు ఇయ్యాలే కదా మినిమం కట్టసి కదా చెప్పిన మాట తప్పి ఉల్టా ప్రాపగండ చేసుకోవడం కేవలం ఈ ఒక్క విషయమే కాదు కుటుంబ పాలన కుటుంబ పాలన అంటే మరి వాళ్ళు అధికారికంగా మీ సోదరులు కొంతమంది జిల్లా రివ్యూలలో వేదిక మీద కూసబడుతుంది ఇంకా కొంతమంది సోదరులు వేరే వేరే నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు ఉండబడుతుంది ఇంకా కొంతమంది సోదరులు ఏమేం పనులు చేస్తున్నాయో ప్రజలందరికీ కూడా తెలుసు సమయం సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా అవన్నీ కూడా బయట పెట్టడం జరుగుతుంది కుటుంబం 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 అని లేస్తే కేసీఆర్ కుటుంబం మీద ఏడ్చేటటువంటి ముఖ్యమంత్రి గారికి నేను ఒక మాట చెప్తా ఉన్న ప్రజలందరూ కూడా దయచేసి తెలుసుకోవాలి ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై రెండు కుటుంబాలకు టికెట్లు ఇచ్చినారు ఇరవై రెండు కుటుంబాల నుంచి అధికారికంగా ఏదో ఒక పదవిలో అభ్యర్థులు ఉన్నారు గడ్డం వినోద్ గారు గడ్డం వివేక్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మైనంపల్లి రోహిత్ రావు గారు మైనంపల్లి హనుమంతరావు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పద్మావతి రెడ్డి గారు జువ్వాడి నరసింహారావు గారు రత్నాకర్ రావు గారి కొడుకు కూచాడి శ్రీహర్రావు గారు రత్నాకర్ రావు గారి కుటుంబ సభ్యుడే దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మాజీ మంత్రి శ్రీపాదరావు గారి కొడుకు ఒడితల ప్రణవ్ గారు తాత మాజీ ఎంపీ సింగాపురం రాజేశ్వరరావు గారు దామోదర్ రాజ్ నరసింహ గారు తండ్రి మాజీ మంత్రి సి రాజ్ నరసింహ గారు అట్లానే చెరుకు శ్రీనివాసరెడ్డి గారు ముత్యం రెడ్డి గారు కుమారుడు పి విజయారెడ్డి గారు పీజేఆర్ గారి బిడ్డ అట్లనే గారు సనత్ సనత్నగర్ కాంగ్రెస్ జాతీయ నాయకుడు పవన్ కేడా భారీ అయిన మన రాష్ట్రం సో సంబంధం లేదు ఏం లేదు కానీ సడన్గా వచ్చిర్రు పారాషూట్ టికెట్లు చిట్టం పర్ణికారెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే నర్సిరెడ్డి గారి మన్మరాలు కూచుకుల రాజేష్ రెడ్డి గారు నాగర్ కర్నూల్ దామోదర్ రెడ్డి అనే కొడుకు కుందూరు జైవీర్ రెడ్డి గారు నాగార్జున సాగర్ జానారెడ్డి గారి కొడుకు మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అన్నకి ఎంపీ టికెట్ కావాలని ఇవాళ ఆయన అప్లికేషన్ కూడా పెట్టుకున్నారు జయవీర్ రెడ్డి గారు కొండా సురేఖమ్మ గారు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి భార్య మల్లు బట్టి విక్రమార్క అదేవిధంగా వాళ్ళ సోదరులు మల్లు అనంతరాములు గారు మల్లు రవి గారు తండ్రి గారు వారు మొత్తం కుటుంబ నేపథ్యమే ఇవాళ మల్లు బట్టి విక్రమార్క గారి భార్య ఖమ్మం ఎంపీ టికెట్ రేస్లో కూడా ఆవిడ ఉన్నారు మరి పట్లోళ్ళ సంజీవ్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే పట్లోళ్ళ కృష్ణారెడ్డి గారి కొడుకు మదన్మోహన్ రావు గారు వారిది కూడా కుటుంబ నేపథ్యమే ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటా పోతే గిన్ని కుటుంబాలకు మీరు ప్రోద్బలం ఇస్తున్నారు ఇన్ని కుటుంబాలకు మీరు పోటీ చేసే అవకాశం ఇచ్చారు ఇన్ని కుటుంబాలను మీరు మోస్తున్నారు మళ్ళీ ఇలా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఏమంటారు మా నాన్నకు మంత్రి పదం ఉంటే ఏమవుతుంది నాకు రాదా మంత్రి పదం అంటారు మీరు మా మీద మాట్లాడే అర్హత మీకుందా మీరు మమ్మల్ని మాట్లాడితే కేసీఆర్ గారిని ఇంకా కూడా తిట్ట తిట్టడం తప్పితే ఏం పని చేస్తున్నారు ఒకసారి తెలంగాణ ప్రజలకు దయచేసి తెలియజేయాలని నేను కోరుతా ఉన్నాను అదే విధంగా రేవంత్ రెడ్డి గారు వైఖరి చూసుకుంటే ప్రమాణ స్వీకారం చేసిన రోజు జై సోనియామ్మ సోనియా గాంధీ కాలుమోకడం జై తెలంగాణ అన్న మాట ఇంతవరకు రాలే ఇంతవరకు జై తెలంగాణ అన్న మాట మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నోటి నుండి రాలే అమరవీరులకు ఇంతవరకు ఒక్కసారి నివాళులు అర్పించలే అమరజ్యోతికి పోయేటటువంటి తీరిక కూడా కనీసం మీ ముఖ్యమంత్రి గారికి లేరు దయచేసి తెలంగాణ ప్రజలు ఒక్కసారి ఇటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద ఆరోపణ చేస్తూ ఉంటే ఆయన నీతి ఏంది ఆయన నైజం ఏంది ఆయన వైఖరి ఏంది ఆయన యొక్క లక్ష్యం ఏంది అల్టిమేట్ గా ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి జై తెలంగాణ అనడానికి తీరిక లేనటువంటి వ్యక్తి అమరవీరులకు నివాళులు తీరిక లేనటువంటి వ్యక్తి ఆంధ్రజ్యోతి పత్రికాధిపతి ఇంటికి పోయి ముఖ్యమంత్రి హోదా మర్చిపోయి ఈయన వేట్ చేస్తాడు ఆయన రాడు మీరు తాకట్టు పెడుతున్నది తెలంగాణ ప్రజల యొక్క గౌరవం మీరు ముఖ్యమంత్రి హోదాలో ఒక పత్రికాధిపతి ఇంటికి పోతే కనీసం మర్యాదగా ఒకరు వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవాలి మాకు మీరు తెలంగాణ ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి హోదాను తగ్గించడం తెలంగాణ ప్రజలుగా మేము బాధపడతా ఉన్నాం డెఫినెట్గా మీ ప్రతి వైఖరి మీ ప్రతి అడుగు ప్రతి ఒక అంశం మీరు మమ్మల్ని ఎంత విమర్శ చేస్తూ ఉన్నారో ప్రజలు కూడా మిమ్మల్ని అంత గమనిస్తూ ఉంటారు అయినా ఒక పని జరిగిపోయింది ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాం ఎస్ అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టాలని వాళ్ళు నేను డిమాండ్ చేస్తా ఉన్నా నేను పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ప్రభుత్వాన్ని ఎప్పుడు నేను అడగలేదు కాబట్టి వాళ్ళు పెట్టలేదు ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా సుత్తి లేకుండా సూటిగా ఒకటే జవాబు చెప్పండి పూలే విగ్రహం అసెంబ్లీలో పెడతారా పెట్టరా సింపుల్ యాజ్ దట్ మిగతా అంశాలు మీరు అభివృద్ధి గురించి మాట్లాడొద్దన్నారు కాబట్టి ఆ డెడ్ లైన్లు చెప్తలేం కానీ కొన్ని రాజకీయ పరమైనటువంటి అంశాలు బీసీ డిక్లరేషన్ వచ్చి మీరు మా కామారెడ్డిలో చేసినారు ఆనాడు మీరేం మాట్లాడినరు బీసీల జనగణన అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో చేస్తామన్నారు ఆల్రెడీ రెండు నెలలు గడిచిపోయినాయి ఇంతవరకు మీరు కనీసం ఆర్డర్ కూడా వేయలే నా మాటనే జీవో అంటారు కదా మరి నా మాటనే జీవో అంటే ఈ పాటికి పని ప్రారంభం అయి ఉండాలి ఎందుకు అవ్వలేదు పని ప్రారంభం బీసీలంటే గౌరవం లేదా బీసీలకు ఆరు నెలల లోపల మీరు జనగణ చేపట్టకపోతే మీరు వాగ్దానం చేసినట్టు నలభై రెండు శాతం రాజకీయంగా రిజర్వేషన్ ఎట్లు ఇస్తారు ఈసారి మిస్ అయితే మళ్ళా ఐదేళ్ల పాటు బీసీలకు రాజ్యాధికారంలో వాటా ఎట్లా ఇస్తారు మేము మిమ్మల్ని తొందర పెట్టడానికి ఈ ఎజెండా ఇప్పుడే చేయమని అడగడానికి ఒకటే కారణం నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలంటే విత్ ఇన్ సిక్స్ మంత్ మనకు రిజల్ట్ రావాలి జనగణన తర్వాతనే రిజర్వేషన్ ఇచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది అట్లానే ఎల్లుండి శాసనసభ కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి పదో తారీఖు నాటి నుంచి మరి ఆనాడు జరిగే శాసనసభలో ఈసారి పెట్టే బడ్జెట్ లో మీరు వాగ్దానం చేసినట్టుగా బీసీలకు ఇరవై వేల కోట్లు కూడా మీరు బడ్జెట్ లో పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను రెండే ప్రధానమైన డిమాండ్లు మనకు బీసీలకు రాజ్యాధికారం మిస్ అవ్వకుండా నలభై రెండు శాతం వాటా ఇస్తా అని మీరు వాగ్దానం చేశారు కాబట్టి తక్షణమే జనగణ ప్రారంభించండి రెండవది ఈసారి అసెంబ్లీలో పెట్టే బడ్జెట్లో ఇరవై వేల కోట్లు బీసీలకు బడ్జెట్ పెట్టండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇంకొక విషయం కూడా తెలంగాణ ప్రజలు దయచేసి గమనించాలి నిన్న మొన్న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టింది ఒకటో తారీఖు నాడు ఒకటో తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ పెడితే సున్నా అండి తెలంగాణకు వచ్చిన బడ్జెట్ సున్నా జీరో బడ్జెట్ వచ్చింది తెలంగాణకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రెండు రోజులైతున్నా కనీసం నోరు మెదిపి మా రాష్ట్రానికి ఒక్క రూపాయి కేంద్రం ఇవ్వలేదని మాట్లాడడం లేదు ఎందుకోసం మాట్లాడతలేరు దేనికోసం భయపడ ప్రోటోకాల్ నైదేరే హమారెస్పీటీసీస్ కో ప్రోటోకాల్ నైదే ఆప్ య లోకల్ బీఆర్ఎస్ పార్టీ కో ప్రోటోకాల్ మే ఇన్సల్ట్ కదే और ऐसे शख्सियत को बुलाना चाहते हो जिनके पास कोई प्रोटोकॉल नहीं है हम जरूर प्रोटेक्ट प्रोटेस्ट करेंगे बीआरएस पार्टी की तरफ से एज अ पर्सनल लेडीज का जो प्रोग्राम इनाग्रेट करें अच्छी बात है